పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతో కలిసి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సందర్శించారు. తొలుత మంత్రి, ఎమ్మెల్యేలకు మంగళ వాయిద్యాలు, పూర్ణకుంభంతో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి, ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకోగా అర్చక స్వాములు వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా రాజకీయ జీవితంలో ప్రజలకు సేవ చేయటమే పరమావధిగా పనిచేస్తున్నట్లు చెప్పారు. తాను రాజకీయ జీవితంలో ఉన్నతంగా రాణించడానికి చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి సమేత శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలే కారణమని మంత్రి చెప్పారు. నమ్మిన వారికి కొంగు బంగారంగా లక్ష్మీ నరసింహస్వామి అండగా ఉంటారని చెప్పారు.
గతంలో రాపూరు నియోజకవర్గంగా, తర్వాత వెంకటగిరి నియోజకవర్గంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆ దేవదేవుడైనటువంటి శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడ వెలిసి చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేతుడిగా ఇక్కడ వారు వెలయడం జరిగింది. దాదాపు 4 దశాబ్దాలుగా మేము నిరంతరం స్వామి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి, వారిని సేవించుకోవడానికి, వారితోటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఎప్పుడూ వచ్చేవారు. వారి ఆశీస్సులు, వారి దర్శన భాగ్యమే రాజకీయాల్లో ఈ 4 దశాబ్దాల్లో నన్ను అనేక సందర్భాల్లో ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్ళింది వారి యొక్క దయార్ద్ర కార్యక్రమాలు. అందుచేత పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి సమేతంగా, ఆదిలక్ష్మి సమేతంగా ఉన్న స్వామివారు బహుశా చాలా అరుదు. అటువంటి అరుదైనటువంటి ఆలయం, స్వయముగా వెలిసినటువంటి ఆలయం పెంచల కోన. కాబట్టి ఇక్కడ నమ్మకం పెట్టుకొని స్వామివారిని అమ్మవారిని వేడుకుంటే అది వారి ఆశీస్సులతో ఫలిస్తుంది అనేటువంటి నమ్మకానికి నేనే ఒక నిదర్శనం, నా జీవితమే ఒక నిదర్శనం. ఆ స్వామి యొక్క ఆశీస్సులతోనే అనేక మంది పెద్దల సాంగత్యం, అనేక మంది మిత్రులు, సహచర శాసనసభ్యుల యొక్క స్నేహం, వారి అందరితో కలిసి ఈరోజు ఇవాళ మళ్ళీ మంత్రిగా ఇక్కడికి రావడానికి ఒక అవకాశాన్ని స్వామివారు నాకు ప్రసాదించారు. అందులో కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కేవలం స్వామివార్లు అమ్మవార్ల యొక్క పూజకే అంకితమైనటువంటి ఈ శాఖ. ఈ శాఖ ద్వారా సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలకి ఊరట కలిగించడమే. అలాగే ఇవాళ ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఒక్కటి మాత్రం చెప్పాలి. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు అనేక వర్గాల ప్రజలను శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వంలో పనిచేయడానికే మేమందరం కూడా ఇక్కడ ఉన్నాం.
Okay, so లోగో పైకెత్తు.
త్వరలో శాసనసభ సమావేశాలు జరగబోతున్నాయి ఒక వారం రోజుల్లోనే. ఆ సమావేశాలు ముగిసిన తర్వాత ప్రత్యక్షంగా మేమందరం అధికారిక లాంఛనాలతో మేము శాసనసభ్యులుగా నియోజకవర్గాల్లో, జిల్లాల్లో తిరగడం జరుగుతుంది. ఇది నాకు సుపరిచితమైనటువంటి ప్రాంతం. ఇది 4 దశాబ్దాలుగా ఇక్కడ అనేక సందర్భాల్లో తిరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఎప్పుడు ఈ ప్రాంతంలో ఏ యొక్క కార్యక్రమం ఉన్నా మా సోదరుడైనటువంటి రామకృష్ణ గారి నాయకత్వంలో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో కలిసిమెలిసి వాళ్ళతో కలిసి పనిచేస్తామని, వారు వేరు నేను వేరు కాదు, ఈ యొక్క అధికారం ఈ నియోజకవర్గంలో రామకృష్ణ గారిది కూడా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.